ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో పశువుల్లో గాలికుంటు వ్యాధి దానిపై అవగాహన ఈ అంశం గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు కె సతీష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఒకవేళ ఫోన్ చేయడం సాధ్యపడకపోతే మీరు వాట్సాప్ సందేశం కూడా పంపవచ్చు ఈ గాలికుంటు వ్యాధి గురించి. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ సతీష్ గారు.
నమస్కారం సార్.
అయితే అసలు ఈ గాలికుంటు వ్యాధి అంటే ఏంటిదంటారు?
గాలికుంటు వ్యాధి అనేది సాధారణంగా పశువుల్లో గిట్టల మధ్య మరియు నాలుకకు వచ్చే ఒక వైరస్ వలన కలిగే వ్యాధి. దాని పేర్లోనే ఉంది గాలికుంటు అనగా కుంటుతూ ఉంటుంది. ఇది గాలి ద్వారా వస్తుంది. ఈ వైరస్ అనే గాలి ద్వారా ఒక పశువు నుంచి ఇంకో పశువు వ్యాప్తి ఎంత కాబట్టి దీన్ని గాలి కుంటు వ్యాధి అని అంటాం.
ఇది ఏ కాలంలో ఏ సందర్భంలో ఎక్కువగా వస్తుంటుంది అంటారు?
ఇది సాధారణంగా పర్టికులర్ సీజన్ అని ఏముండదు. ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ మార్పు చెందినప్పుడు, అంటే ఎండాకాలం నుంచి వర్షాకాలం ఆరంభంలో మరియు వర్షాకాలం నుంచి చలికాలం ఆరంభంలో, అంటే సీజన్ అనేది చేంజ్ అయినప్పుడు వాతావరణ పరిస్థితులను బట్టి ఈ వైరస్ తన యొక్క ప్రభావాన్ని ఎక్కువ చేస్తూ ఉంటుంది. అదొక రీజను. రెండవ రీజన్ వచ్చేసి సీజన్ చేంజ్ అయినప్పుడు ఏమైపోతుందంటే సాధారణంగా పశువు యొక్క మరియు ఏ ప్రాణి యొక్క జీవి అయినా దాని యొక్క ఇమ్యూనిటీ అనగా రోగనిరోధక శక్తి అనేది సీజన్ చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా తగ్గుతూ ఉంటుంది. ఇంకొకటి ప్రెగ్నెన్సీ కొన్ని కాలంలో ఎక్కువగా అవుతాయి, ఆ కాలంలో కూడా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అలాంటి టైంలో కూడా ఈ వ్యాధి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఈ గాలికుంటు వ్యాధి సాధారణంగా ఏ ఏ పశువుల్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
ఈ గాలికుంటు వ్యాధిని మనం గిట్టలు ఏవైతే రెండు రకాల జీవులు ఉంటాయి, గిట్టలు చీలిన జీవులు, గిట్టలు ఒకటే ఉన్న జీవులు. గిట్టలు చీలి ఉన్న జీవులు అన్నిట్లలో ఈ వ్యాధి అనేది వస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఆవులు కానీ గేదెలు కానీ మళ్ళా ఎడ్లు, తర్వాత నెక్స్ట్ మేకలు, తర్వాత గొర్రెలు, అలాగే పందులు. పందులు అనేటివి రిజర్వాయర్ హోస్ట్ అంటారు, అలాగే యాంప్లిఫైయర్ హోస్ట్ కూడా అంటారు. అంటే వాటి ద్వారా వేరే వాటికి సంక్రమిస్తూ ఉంటుంది.
ఈ గాలికుంటు వ్యాధి వచ్చినట్లు దాన్ని ఎలా గుర్తించవచ్చు అంటారు?
ఈ గాలికుంటి వ్యాధి వచ్చిన తర్వాత మనం చాలా సులభంగా ఈ వ్యాధిని మనం గుర్తుపట్టవచ్చు. ఎందుకంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, డెక్కల మధ్య పుండు అవుతుంది ఫస్ట్, తర్వాత పశువు యొక్క నాలుక, తర్వాత చిగుర్లు, తర్వాత మళ్ళీ దవడకు పెద్ద పెద్ద పుండ్లు అవుతాయి, తర్వాత నోట్లో నుంచి లాలాజలం కారుతూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా శరీర ఉష్ణోగ్రత అనేది వంద ఐదు డిగ్రీల ఫారెన్ హీట్స్ నుంచి వంద ఆరు డిగ్రీల ఫారెన్ హీట్స్ పెరుగుతుంది. సాధారణంగా పశువు యొక్క శరీర ఉష్ణోగ్రత అనేది ninety nine degree Fahrenheits ఉంటుంది. కానీ దీని ఈ వ్యాధిలో మాత్రం one nought four to one nought six మధ్యలో ఉంటుంది. అదే ఒకటి. తర్వాత ఈ వ్యాధి సోకిన పశువులు అనేటివి మందలో కలవకుండా సపరేట్గా ఉంటాయి. ఇంకొకటి, పశువు మొత్తం బక్కగా అయిపోయి తర్వాత ఆకలి మందగించి ఏం తినకుండా ఉంటాయి. ఇవన్నీ రోగ లక్షణాలను బట్టి మనం ఈ పశువుకు గాలికుంటు వ్యాధి లేదంటే ఎఫ్ఎండి వ్యాధి లేదంటే గిట్టల వ్యాధి అనేది వచ్చిందని మనం గుర్తుపట్టవచ్చు.
మనతో మాట్లాడడానికి ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, అడగండి, మీ సమస్య అడగండి.
హలో
సార్ ఏం లేదు సార్, మా ఆవులకు మొన్ననే ఈనినాయి.
అవును.
కొన్నిటికి ఇట్లా కాళ్ళకు అది గాలికుంటు వ్యాధో మరి అది ఏమో వచ్చేస్తున్నాయి సార్. అవి ఇట్లా పేంత ఉడుకుంటున్నది, సొల్లు సొల్లు కారుతున్నది, సొల్లు సొల్లు సార్.
అవునా? అవునా? అది ఈనిన వాటికి వచ్చిందా అంటే లేకపోతే దూడలకు వచ్చిందా? అంటే ఈనిన పశువుకు వచ్చిందా, అంటే తల్లి గేదెకు వచ్చిందా లేకపోతే దూడకు వచ్చిందా?
ఏం లేదు, ఆవు ఆవుకు ఆవుకు వచ్చింది సార్.
ఆవుకు వచ్చిందా? ఓకే ఓకే. ఇప్పుడు ట్రీట్మెంట్ ఏమైనా చేయించుకున్నారా?
ఏం చేయలే, కొత్తిమీర పెడుతున్నాం.
మంచిది. కొత్తిమీర కూడా పనిచేస్తుంది. దాంతోపాటుగా మీరు ఒక యాంటీబయాటిక్ను వాడాల్సి వస్తుంది. ఏదైనా ఒక యాంటీబయాటిక్ను అట్లీస్ట్ కనీసంగా మూడు రోజులు వాడాలి.
ఆహా
తర్వాత మన మెలాక్సికమ్ అనే మందు ఉంటుంది. అది ఏమిటంటే యాంటీబయాటిక్, అంటే జ్వరాన్ని తగ్గిస్తుంది. అది ఇచ్చేసి దాంతోపాటుగా రోగ నిరోధక శక్తిని పెంచే మందులు కొన్ని పశు ల్యాబ్ కానీ పశు విరోలిన్ కానీ ఇలాంటి మందులను వాడడం వలన దాని యొక్క రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
ఆహా
అలాగే గిట్టల మధ్య పుండు అనేది తగ్గడానికి మనం డీమ్యాక్స్ స్ప్రే కానీ విస్ప్రాక్స్ స్ప్రే కానీ వాడాలి.
సార్ సార్ ఇది ఎట్లా వస్తుంది సార్ ఇది?
ఓకేనండి. ఇది వైరస్ తోటి వస్తుంది. ఒక పశువు నుంచి ఇంకో పశువు, ఒక వ్యాధిగ్రస్త పశువు యొక్క లాలాజలము, తర్వాత నెక్స్ట్ మన పెండ, తర్వాత మూత్రము, ఇవి ఎలాంటివైనా కానీ మేతలో పడ్డప్పుడు ఆ మేతని వేరే పశువు తీసుకున్నప్పుడు లేదా నీళ్ళలో పడ్డప్పుడు ఆ నీళ్ళను వేరే పశువు తాగినప్పుడు వస్తుంది. ఇప్పుడు మీ పశువు వలన వేరే వాటికి సంక్రమించొద్దు అంటే మిగిలిన పశువులకు కూడా మనం గాలికుంటూ టీకాలను వేయించాలి. మీరు ముందుగా మీ పశువు మీ దగ్గరలో ఉన్న పశు వైద్యాధికారిని కలిసినట్టయితే అతను వచ్చి టీకాలు వేయిస్తారు.
Okay sir, thank you sir.
ఓకేనండి.
Thank you.
ధన్యవాదాలండి.
Thank you అండి. అయితే చెప్పండి సతీష్ గారు, ఈ అసలు ఈ గాలికుంటు వ్యాధి సోకిన తర్వాత దాన్ని ఎట్లా తగ్గించుకోవాలంటారు, మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఫస్ట్ గాలికుంటు వ్యాధి సోకిన తర్వాత మనం ముఖ్యంగా ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ పశువుని మనం అంటే మందలో కాకుండా మన ఈ మిగతా పశువులకు రాకుండా మనం దాన్ని ఐసోలేట్ చేసుకోవాలి. ఐసోలేషన్ అంటే మనం ఆ వ్యాధిగ్రస్త పశువుని వేరే కొట్టంలో కట్టేయాలి. తర్వాత ఆ కొట్టం మొత్తం సున్నంతో కడిగేయడం కానీ లేదంటే పొడి సున్నాన్ని చల్లడం కానీ చేయాలి. రెండో విషయం ఏంటంటే ఆ వ్యాధిగ్రస్త పశువుకు మనం చికిత్స అందించాలి. ఈ చికిత్సలో భాగంగా గాలికుంటు వ్యాధికి చికిత్స లేదు, కాకపోతే దాని వలన సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తాయి. కాబట్టి వాటి నుంచి మనం తగ్గించడానికి మనం ఏం చేయాలంటే ఏదైనా ఒక యాంటీబయాటిక్స్ను అంటే సెప్ట్రయాక్సోన్ కానీ లేకపోతే మన పెన్సిలిన్స్ కానీ లేకపోతే స్ట్రెప్టోపెన్సిలిన్స్ కానీ కనీసంలో కనీసంగా ఐదు రోజులు కంపల్సరీ వాడాలి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఒక రెండు రోజులు వాడంగానే తగ్గిపోగానే మనం బంద్ చేస్తారు, ఇట్లా తగ్గిపోయింది కదా ఇంకెందుకని. కానీ ఆ వైరస్ అనేది అప్పుడు తగ్గిపోయి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా ఐదు రోజులు అనేటివి మనం వాడాలి.
ఇంకొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం, ఎవరండి, ఎక్కడి నుంచి? హరినాథ్ రెడ్డి గారు, కర్నూలు జిల్లా నుంచి. మాట్లాడండి,
అవును సార్.
హలో హలో హరినాథ్
అడగండి, మీ సమస్య అడగండి.
సార్ నమస్కారం సార్ డాక్టర్ గారికి.
రెడ్డి గారు నమస్కారం అండి, చెప్పండి.
సార్ మా ఊరికి ఇంతకుముందు సార్ ఆవులకి గాలికుంటు వ్యాధని ఎద్దులకని ఇట్లా ఊర్లోకి వచ్చి వేస్తుంటారు సార్. ఈ మధ్యన రావడం రాలేదు సార్ ఇప్పుడు కూడా. అవును సార్.
లా లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారండి?
అదే ఇప్పుడు సంవత్సరం అయింది సార్ రాక, ఊర్లోకి రాక సార్. అంటే మామూలుగా ఇక్కడ ఊర్లోకి వచ్చి అన్ని పశువులకి అన్నిటికీ వేస్తుంటారు సార్.
అవును.
అవును సార్.
అయితే సాధారణంగా మీకు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే ఆంధ్రప్రదేశ్లో కానీ Telangana లో కానీ సాధారణంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి టీకాల ప్రోగ్రాం నడుస్తుంది.
అవును
ఇది కామన్, అంటే ఇంటికి వచ్చి టీకాలు వేస్తారు.
అవును సార్.
అయితే ఏమైపోయిందంటే కరోనా కారణం వలన, కోవిడ్ నైన్టీన్ వలన ఏమైపోయిందంటే జాప్యం జరిగింది. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ అనేది ప్రతి పశువుకు ప్రొడక్షన్ చేయాల్సింది, అవునా కదా?
అవును సార్, కరెక్ట్. అవును సార్. అవును
ఆ ప్రొడక్షన్ అనేది ఈ కోవిడ్ నైన్టీన్ వలన కొద్దిగా డిలే అయింది.
అవును సార్.
ఇది మళ్ళీ ఇంకొకటి, ఈ ప్రోగ్రామ్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ స్పాన్సర్డ్ స్కీమ్. సో కేంద్ర ప్రభుత్వం అనేది ఆల్రెడీ ఇప్పుడు మార్చిలో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి మనం ఎక్స్పెక్టింగ్ ఈ మార్చి ఫస్ట్ వీక్లోనే ఈ మళ్ళీ టీకాల ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుద్ది. ఒకవేళ మీకు కనుక అవసరం ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న పశు వైద్యుని సంప్రదించినట్టయితే వాళ్ళ దగ్గర వ్యాక్సిన్స్ ఉంటాయి, వాళ్ళు వచ్చి మీ పశువులకు ఇంటి దగ్గరనే టీకాలు వేస్తారు.
సార్ గోపాలమిత్ర ఉండారు సార్, ఆయన కూడా వేస్తాడా సార్?
కానీ గోపాలమిత్ర కూడా వేస్తారండి.
వేస్తారా సార్?
అవునండి,
సార్ పాడి పశువులకి వేపించచ్చా సార్?
పాడి పశువులకు మాత్రమే వేయించాలి.
మిగతా వాటికి లేదా సార్?
నేను చెప్పే విషయం జాగ్రత్త వినండి. పాడి పశువులు అంటే అడ్వాన్స్డ్ ప్రెగ్నెన్సీ అని అంటారు. అంటే కొన్ని రోజుల్లో ఈనే పశువులకు వదిలిపెట్టి మిగతా అన్నిటికీ నాలుగు నెలలు దాటిన పశువు నుంచి వ్యాధిగ్రస్త పశువులు కాకుండా, ప్రెగ్నెంట్ కాకుండా, అంటే ఓకే, మిగతా అన్ని పశువులకు మనం వ్యాక్సిన్ అదే గాలికుంటు టీకానే వేసుకోవచ్చు.
అవును సార్. అవును. అవును సార్. ఆ టీకాలు వేసినాక సార్ కొంత అదే సార్ వాపు వాపు వస్తుంది సార్ అక్కడ ఇసుకతో అట్లా కాపాలి కదా సార్.
అయితే ఏం చేయాలంటే సాధారణంగా ఈ వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే సాధారణంగా ఒకదానికి వాడిన ఇంజెక్షన్ ఇంకో దానికి వాడకూడదు యాక్చువల్గా. సాధారణంగా ఏం చేస్తారంటే తొందరలో గోపాలమిత్రలు కానీ వేరే వాళ్ళు కానీ మర్చిపోవడం జరగవచ్చు.
అవును సార్. అవును అవును సార్.
లేదంటే తొందరగా పట్టుకోవడంలో, అంటే మీరు పశువును పట్టడం వలన అది బెదురుతూ ఉంటుంది.
కదిలికల.
ఎందుకంటే సరైన ట్రేవిస్లోకి తీసుకుపోయి వేయాలి అసలు యాక్చువల్గా.
అవును సార్. అవును సార్.
కానీ మీరు ఏం చేస్తారంటే మీరు కొట్టంలో పట్టుకుంటారు, అక్కనే వేసేస్తారు పాపం వాళ్ళు కూడా.
అవును సార్, అదే కదిలిక ఉంటుంది సార్ దానికి.
అది కదలడం వలన, అటు ఇటు కదలడం వలన వాపు వస్తుంది. అది మెయిన్ రీజన్. మీరు కదలకుండా పట్టుకోవాలా ఫస్ట్. రెండోది ఇంజెక్షన్ అనేది కొత్తది వాడుతుందో లేదో అని చూసుకోవాలి.
అవునులేండి సార్. మార్చాలా కదా సార్?
మారుస్తే దాదాపు వాపు అనేది రాదు.
అవును సార్, అవును.
రెండో విషయం ఏంటంటే ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే గట్టిగా రబ్ చేయాలి. గోపాలమిత్ర పాపం ఏం చేస్తాడంటే ఇంజెక్షన్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ పశువును పట్టుకో అంటాడు.
అవును సార్.
మీరు ఏం చేయాలంటే అది ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక వన్ మినిట్ వరకు అయితే రబ్ చేయాలి. ఎందుకంటే ఆ మందు అనేది అక్కడనే అయిపోయి వాపు వస్తుంది. అర్థమైందా అండి?
అవును సార్, అర్థమైంది సార్.
అది అది మెయిన్ రీజన్. ఓకే, తర్వాత మీరు వాపు కాకుండా ఒకవేళ వాపు కనుక వచ్చినట్టయితే మన ఐడెక్స్ ఆయింట్మెంట్ కానీ లేదంటే హీమాక్స్ ఆయింట్మెంట్తో పాటుగా మీరు అన్నట్టుగా ఇసుకను కాపీ కూడా కావచ్చు.
సరే.
ఓకే, ధన్యవాదాలండి.
ఓకేనా? ధన్యవాదాలండి హరినాథ్ రెడ్డి గారు.
సార్ ధన్యవాదాలు సార్. Adilabad వారికి, డాక్టర్ గారికి ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అయితే సతీష్ గారు, మనం ఒకదానికి సమాధానం చెప్పుకుంటుండగా రైతు ఫోన్ చేశారు. ఏంటంటే అసలు గాలికుంటు వ్యాధి సోకినప్పుడు పశువుని ఎట్లా జాగ్రత్తగా చూసుకోవాలి, దానికి ఎటువంటి మందులు ఇవ్వాల్సి ఉంటుంది అని అంటుంటారు.
ఆల్రెడీ మనం సగం వరకు చెప్పుకోగా ఆన్సర్ తర్వాత కాల్ వచ్చింది.
అవును అవును.
యాంటీబయాటిక్ అనేది సాధారణంగా ఐదు రోజులు వాడాలి. కానీ మన చాలామంది రైతులు ఏం చేస్తారంటే తగ్గిపోగానే మళ్ళీ మానేస్తారు. దాంతోపాటుగా ఐదు రోజులు అది వాడేసి తర్వాత యాంటీపైరెటిక్స్ అంటే జ్వరాన్ని తగ్గించే మందులు ఉంటాయి, వీటిని కూడా ఐదు రోజులు వాడాలి. వీటన్నిటిలో ముఖ్యమైనది ఏంటంటే దాని యొక్క రోగ నిరోధక శక్తిని పెంచే మందులు వాడాలి. అది సరిగా తినలేదు కాబట్టి దానికి సెలైన్ రూపంలో ఐవీలో ఇచ్చుకుంటే కొద్ది తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత గిట్టల మధ్య పుండు అవుతుంది కాబట్టి దాన్ని పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో తరచు.
రైతు ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. ఇక్కడ నుంచి అండి, తాంసీ నుండి రమేష్. అడగండి మీ సమస్య, డాక్టర్ని అడగండి.
హలో,
సార్, ఈ గాలికుంటు వ్యాధి అన్నారు కదా, ఓన్లీ అది సీజన్ వ్యాధా లేకుంటే ఎప్పుడన్నా రావచ్చా?
ఇంతకుముందు చెప్పినాం అది యాక్చువల్గా సీజన్ చేంజ్ అయినప్పుడు, అంటే శీతాకాలం ఆరంభంలో,
యాక్చువల్గా ఈ శీతాకాలంలో వస్తాయని అనుకున్నాము, కాకపోతే వేరే టైంలో కూడా వస్తాయని ఒక డౌట్ ఉంది.
అదే శీతాకాలం ఆరంభంలో, వర్షాకాలం ఆరంభంలో కూడా వస్తాయి.
అవునా సరే, వచ్చేసి ఒక మెడిసిన్స్ అనుకున్నట్టు అంటే ఇక్కడ కొన్ని అవైలబుల్ లేని ఇక్కడ నా మెడికల్ ఉందా ఈ మధ్యన ఇక్కడ కొత్తగా అయింది కానీ?
దొరకడానికి?
అవి ఉంటాయి కానీ అట్లా చెప్పకూడదు.
అవునవును.
<chuckles> మీరు వచ్చినప్పుడు చూసుకోండి ఇక.
Okay okay
ఓకేనా? Thank you అండి.
Thank you అండి.
ఓకే.
చెప్పండి, ఇప్పుడు అడుగుతున్న సమాధానం చెప్పారు కదా, దానికి సమాధానం కంటిన్యూ చేయండి.
అయితే మందులు అనేటివి కంపల్సరీ ఐదు రోజులు వాడాల్సి వస్తుంది. దాంతోపాటుగా రోగనిరోధక శక్తిని మందే వాడే మందులు, తర్వాత పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంలో నాలుకను మరియు గిట్టలను కడిగి తర్వాత మనం మందులను స్ప్రే రూపంలో కొట్టాలి. దానివల్ల ఈగలు అవి వాలకుండా కాపాడతాయి. ఈగలు వాలడం వల్ల మళ్ళీ మ్యాగెట్స్ తయారయ్యి తర్వాత పుండ్లు అనేటివి పెద్దగా మానకుండా అవుతూ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. దీన్ని పంపింది భోజన్న, బోత్ మండలం దన్నూరు గ్రామం నుంచి పంపించాడు. మాకు ఇట్లా గాలికుంటు వ్యాధి సోకినప్పుడు మేము పశువుల డెక్కల పైన కిరోసిన్ పోస్తుంటాం, మరి సమంజసమేనా? దీనికి బదులు ఇంకేదైనా పోస్తే బాగుంటుంది అంటారా అని అడుగుతున్నారు.
యాక్చువల్గా గిట్టల పైన కిరోసిన్ అనేది రిపెల్లెంట్. అది పోయడం అనేది సాధారణంగా నైంటీ పర్సెంట్ వరకు ఉత్తమమే. ఎందుకంటే ఆ కిరోసిన్ వలన బ్యాక్టీరియా కానీ లేదంటే అది చేసిన పుండు అనేది ఈగలు కూర్చోకుండా ఆపుతుంది. ఇప్పుడు వాళ్ళు కనుక కిరోసిన్ కనుక పోయినట్టయితే ఈగలు కూర్చొని తర్వాత పుండు అయిపోయి అది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. కిరోసిన్ కాకుండా ఇంకా మనం పొటాషియం పర్మాంగనేట్ ద్రావణం కనుక దాంట్లో క్లీన్ చేసుకున్నట్టయితే ఈ పుండు అనేది తొందరగా తగ్గిపోతుంది. తర్వాత మన డిమాక్స్ స్ప్రే అనేది ఉంటుంది, ఆ స్ప్రేని లేదంటే విస్ప్రాక్ స్ప్రే అని ఉంటుంది, అలాంటి స్ప్రేని కానీ కొట్టినా కూడా సరిపోతుంది.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఇంకొక రైతు అనంతపూర్ జిల్లా నుంచి పోలేరయ్య ఫోన్ లైన్లో ఉన్నారు. నమస్కారం అండి పోలేరయ్య గారు.
నమస్కారం సార్. సార్ నమస్తే సార్.
హలో
అడగండి డాక్టర్ గారిని, మీ ప్రశ్న అడగండి.
హలో నమస్కారం అండి పోలేరయ్య గారు, చెప్పండి.
సార్ నమస్తే సార్. సార్ ఏమీ లేదు, ఇప్పుడు మనం గాలికుంటు వ్యాధి వేస్తాం కదా, అంటే మామూలుగా జూన్ జూలైలో తొలకల తొలకరి వర్షాలు పడినప్పుడు ఆ పచ్చటి గడ్డి అంటే లేతగా ఉన్నప్పుడు తింటాయి సార్, అప్పుడు ఒకసారి వేపిస్తాము.
అవును.
రెండోది వచ్చేసి అది గర్భస్థగా ఉన్నప్పుడు, ఆవు గర్భంతో ఉన్నప్పుడు ఈ గాలికుంటు వ్యాధి వేపించినప్పుడు లోన్ ఉండే దూడకి ఏమన్నా ప్రమాదమా సార్?
ప్రమాదం అంటే సాధారణంగా అడ్వాన్స్డ్ ప్రెగ్నెన్సీ అంటారు. అంటే లాస్ట్ చివరి నెలతో ఉన్న పశువుకు వేయించకపోవడమే ఉత్తమం.
అవును సార్. అవు
ఎందుకంటే వేయించకపోవడమే ఉత్తమం.
అదే తొమ్మిదో నెల సార్.
ఎందుకంటే రీజన్ కూడా చెప్తాను నేను. ఈ గాలికుంటు టీకా వేయించినప్పుడు ఆ పశువు అనేది సాధారణంగా కొద్దిగా నొప్పి వస్తుంది.
అవును సార్, నిజమే.
నొప్పి వచ్చినప్పుడు ప్రోస్టాగ్లాండిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వలన అది గర్భంని అంటే గర్భాశయంని అటు ఇటు కుదిపేస్తుంది.
అవును అవును సార్.
దాని యొక్క కదలికలు అనేవి పెరుగుతాయి. దానివలన అబార్షన్లు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అట్లా లాస్ట్ అవును సార్. ఇంకోటి, చివరి ఎనిమిది తొమ్మిది నెలల్లో ఉన్నప్పుడు వేయించకపోవడమే మంచిది.
అవునండి,
అంటే దూడకి ప్రమాదం, అంటే పుట్టబోయే శిశువు దూడకి ప్రమాదం.
అంతే కదండి, గర్భం పడిపోయే అవకాశాలు ఉంటాయి.
అందుకో సార్ గతంలో లాస్ట్లో మేము ఒకసారి మోసపోయినాము.
అది అది అవును.
ఎనిమిది దాటి తొమ్మిది ఇంకా పడుతూ ఉన్నట్టు వేయించినప్పుడు దానికి అంటే రక్తస్రావం అయ్యి దానికి పిండంలోనే చనిపోయింది. చనిపోయినప్పుడు మళ్ళీ పశువుల డాక్టర్ పిలిపించి దాన్ని తీయించినాం సార్.
మంచి చేశారు.
అప్పుడు నుంచి మళ్ళీ గర్భం కడిగించి అప్పటి నుంచి మన గాలికుంటు వ్యాధులు అనేవి మామూలుగా దూడలు అంటే చూడు కట్టక ముందు దానిలోకి కానీ చూడు కట్టిన తర్వాత కానీ ఒక నెల లోపే వేపిస్తున్నాం, కానీ ముందుగా వేపి.
హ్మ్. హ్మ్. అదే అండి. అంటే సాధారణంగా సూదులతో ఉన్నప్పుడు ఏయించకపోవడం ఉత్తమం.
అవునవును సార్.
అది.
సార్ ఇంకో విషయము మన ఇదే మీరు చెప్తున్నారు కదా, గాలికుంటు నివారణ చర్యలు తీసుకున్నప్పుడు సూది వేయించినప్పుడు అంటే దానికి ఎలాంటి ఆహారము అంటే అవసరం సార్?
చెప్పండి. హ్మ్.
పచ్చి గడ్డ, ఎండుగడ్డ, లేకపోతే మన ద్రావణ రూపంలో ఇవ్వాలా?
మీ వాయిస్ కట్ అయితుంది.
సరే, దానికి ఎలాంటి ఆహారం ఇవ్వాలి అంటున్నారు?
ఆ!
ఎలాంటి ఆహారం ఇవ్వాలి సార్?
ఆ! అయితే సాధారణంగా ఇప్పుడు మనం పశువుకు ఎప్పుడు గూడా ఎలాంటి ఆహారం గనక ఇస్తామో, ఆ ఆహారంతో పాటుగా కొద్దిగా మన మినరల్ మిక్చర్‌ను ప్లస్ కొన్ని టానిక్స్ ఉంటాయి. అంటే విమరాలు గాని, కాల్షియం గాని ఇలాంటి టానిక్స్‌ను తాగిపియాలి. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా మనం టీకా ఇయ్యడం వలన దాని యొక్క రోగ నిరోధక శక్తి అనేది తగ్గుతది. కాబట్టి
మేము గ్రామీణ ప్రాంతాల్లో ఏం చేస్తాం సార్, ఇట్లా మందులు తాపకుండా మామూలుగా ఈ రాగి పిండి రాగి పిండి నీళ్ళలో బాగా కలిపి దా బాగా ఉడికిచ్చి దాన్ని మామూలుగా ఒక ద్రావణ రూపంలో తాపుతాం సార్.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో వచ్చేసి కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి కాబట్టి దానికి ప్రధాన శక్తి వస్తుందని రాగి పిండి తాపుతుంటాము.
చాలా మంచిగా చేస్తున్నారు మీరు యాక్చువల్‌గా. హ్మ్.
ఇది మంచిదే అంటారా కాదా?
చ చ చ చాలా మంచిది యాక్చువల్‌గా మీరు చేసే పద్ధతి గూడా చాలా మంచిది. దాని వలన కొద్దిగా దానికి ఆహ్, కావాల్సినంత ఎనర్జీ ప్లస్ ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతా ఉంటది. ఆ!
రెండు పూటలు అసలు నీ ఏమి ఇవ్వవు సార్, ఓన్లీ దాదాపు ఆరేడు లీటర్లు ఓన్లీ రాగి పిండితో చేసిన ద్రావణం మాత్రం తాపుతాం.
అవును.
మళ్ళీ మరుసటి నుంచి చిన్నగా వరిగడ్డి తవుడు ఇట్లా పెడతాం.
ఓకే, ధన్యవాదాలండి, సమయం అయిపోతుంది. పోలేరయ్య గారు.
Okay, thank you sir. Thank you.
అయితే చెప్పండి సతీష్ గారు, అయితే చాలా సందర్భాల్లో ఈ డెక్కలు ఊడిపోతాయి గాలికుంటు వ్యాధి సోకినప్పుడు.
హ్మ్.
మళ్ళీ డెక్కలు ఎప్పట్లా కావడానికి ఎంత టైం పడుతుంది పశువుకి?
సాధారణంగా దానికి టైం అనేది ఇంత అని ఏం లేదు. అంటే ఒక పశువు నుంచి ఇంకో యొక్క పశువు యొక్క దీని నుంచి ఆధారపడి ఉంటది దాని యొక్క. సాధారణంగా ఒక మూడు నుంచి నాలుగు నెలల వరకు టైం పట్టే అవకాశాలుంటాయి.
కొంతమంది రైతులు ఏం చేస్తుంటారంటే గాలికుంటు వ్యాధి సోకుతున్నటువంటి పశువు కుంటుతుంది ఆ సమయంలో.
ఆ!
కుంటినప్పుడు చాలా మంది రైతులు ఏం చేస్తారు, నేను చూశాను కొంతమంది రైతుల్ని, వాళ్ళు బురదలో నుంచి నడిపిస్తారు. అది కరెక్ట్ అంటారా?
అంటే వాళ్ళ ఒపీనియన్ ప్రకారం ఏందంటే బురదలో నుంచి నడిపేయడం వలన దాని యొక్క పుండు మీద ఆ బురద అనేది ఇట్లా పేరుకుపోయి పుండనేది కనపడదు అంతే.
కొంచెం మెత్తగా ఉంటుంది నడవడానికి కూడా, కాలుకు సులభంగా ఉంటుంది కావచ్చేమో.
ఆ! దాని మీద అంటారు. కానీ అది యాక్చువల్‌గా దానివల్ల ఇంకొక రీజన్ చెప్తా. అలా నడిపించడం వలన ప్రమాదాలేంటో. సాధారణంగా బురదలో స్టాఫిలోకోకస్ ఈకోలై అనే బ్యాక్టీరియా ఉంటది. అంటే బురదలో సాధారణంగా బ్యాక్టీరియాస్ ఉంటాయి. క్రిములుంటాయి. ఆ క్రిములనేటివి దీని మీద ఇంకా పనిచేసి దాని యొక్క అంటే ఇన్ఫెక్షన్ పెంచే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి పనులు అన్నిటివి చేయకుండా అసలు యాక్చువల్‌గా మేము ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే ఇంకా బురద ఉంటే మనం కడిగేస్తాం.
కడిగేసి దానిపైన స్ప్రే కానీ ఆయింట్మెంట్ కానీ కొడతాం. ఇలా చేయడం వల్ల దానికి ఇంకా ఇసుక అనేది ఆ గిట్టల మధ్య కుచ్చుకొని పోయి ఇంకా రక్తం కారుతూ ఉండి అది నడవడానికి ఇంకా ఇబ్బంది పడుతుంది. ఇది యాక్చువల్గా అన్హైజెనిక్ అండ్ అన్హెల్తీ మెథడ్.
చాలామంది రైతులు టీకాల గురించి అడిగారు. మీరు ఒక మాట చెప్పండి, అసలు టీకాలు ఇంకోసారి చెప్పండి, ఎప్పుడు ఏ వయస్సు ఉన్నటువంటి పశువులకి ఇస్తే బాగుంటుంది అంటారు?
సాధారణంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాలుగు నెలల వయసు దాటిన పశువుకి వేసుకోవాలి. తర్వాత గర్భం ఉన్న పశువులకు టీకా అంటే అడ్వాన్స్డ్ ప్రెగ్నెన్సీ ఉన్న పశువులకు టీకాలు ఇవ్వకపోవడం ఉత్తమం.
అంటే ప్రతి సంవత్సరం వేయాలా టీకాలు?
ప్రతి సంవత్సరంలో రెండు సార్లు ఇవ్వాలి. ఎందుకంటే దీని యొక్క ఇమ్యూనిటీ అనేది మనం ఈ టీకా ఇచ్చిన తర్వాత ఆ టీకా యొక్క ప్రభావం అనేది సాధారణంగా ఒక సంవత్సరం వరకు ఉంటుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేసుకుంటే ఇంకా మంచిది.
ఎక్కడ వేస్తారు, ఎప్పుడు వేస్తారు?
ఈ సాధారణంగా ఈ టీకాలు అనేవి ఇంటి దగ్గరికి వచ్చి టీకాలు వేస్తారు. ప్రతి సంవత్సరం రెండు సార్లు ఉంటుండే. మనం ఈసారి ఏమైందంటే దురదృష్టవశాత్తు కోవిడ్ నైన్టీన్ వలన ఆ కంపెనీస్లలో ఆ వ్యాక్సిన్ అనేది ప్రొడక్షన్ కొద్దిగా డిలే అవుతుంది. ఆ ప్రొడక్షన్ అనేది జరిగిన తర్వాత మనం ఎక్స్పెక్టింగ్ ఇన్ మార్చ్, యాక్చువల్గా మనం లాస్ట్ టైం ఫిబ్రవరి ఐదో తారీఖు స్టార్ట్ అయింది రెండు వేల ఇరవైలో. కోవిడ్ నైన్టీన్ తర్వాత అది జరగడం వలన ఏప్రిల్ మే వరకు కూడా వెళ్ళిపోయింది వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది.
చివరగా చెప్పండి, మనకు టైం అయిపోతుంది కాబట్టి, ఇది ఏంటంటే గాలికుంటు వ్యాధి సోకినప్పుడు ఏ ఇంజెక్షన్ ఇస్తే తగ్గుతుంది అంటారు తొందరగా?
గాలికుంటు వ్యాధి వచ్చినప్పుడు సాధారణంగా ఏదైనా ఒక యాంటీబయాటిక్ని ఐదు రోజులు వాడాలి. విషయం ఏంటంటే గాలికుంటుకు అనేది చికిత్స లేదు. గాలికుంటు వలన సెకండరీ బ్యాక్టీరియా అంటే వేరే బ్యాక్టీరియా అనేది వచ్చి అది పశువుని చంపేస్తుంది. మనం ఆ బ్యాక్టీరియాని తగ్గించుకోవడానికి యాంటీబయాటిక్స్ను వాడాలి, తగ్గిపోతుంది.
వాడితే తగ్గిపోతుంది అంటారు.
ఏ యాంటీబయాటిక్ అయినా కూడా ఐదు రోజులు వాడాలా.
ఎంత ఎంఎల్ ఇవ్వాలి దానికి?
దానికి పశువు యొక్క శరీర బరువును బట్టి ten mg per kg body weight చొప్పున ఇవ్వాలి. లేదంటే కొన్ని యాంటీబయాటిక్స్ అనేవి twenty five to thirty mg per kg body weight వాడాల్సి వస్తుంది.
అయితే మిగతా సందర్భాలలో రైతులు ఫోన్ చేసి తమ యొక్క సందేహాలను తీర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ వచ్చేసి nine one double seven six triple nine zero five
Nine one double seven six triple nine zero five. అయితే తొమ్మిది ఒకటి ఏడు ఏడు ఆరు తొమ్మిది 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 సున్నా ఐదు ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే, అంటే మీ ఆఫీస్ నంబర్ ఇది, అక్కడ వెటర్నరీ హాస్పిటల్ వాళ్ళు లిఫ్ట్ చేసి మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి ఫోన్ నంబర్ మరొకసారి nine one double seven six triple nine zero five.
అంతే. అవును,
అయితే పశువుల్లో గాలికుంటు వ్యాధి, దాని ఆవశ్యకత గురించి, దాని అవగాహన గురించి చాలా చక్కగా ఫోన్ కార్యక్రమంలో తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం లభిస్తే మరొక అంశం గురించి వచ్చి సమాచారం అందిస్తారని మేము ఆశిస్తున్నాం. మీకు నమస్కారం.
నమస్కారం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.